నమస్కారం, MJP news కి స్వాగతం.
pulivendula కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వైకాపా లీడర్లు మా భాగస్వామ్య పార్టీ అయినటువంటి bjp ఎమ్మెల్యే అయినటువంటి జమ్మడు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ సదిపిరాల ఆదినారాయణ గారి గురించి ఏంటంటే అవాకులు చవాకులు పెడతాను. నేను దీనికి చెప్పేది అంటే ఆయన ఏదో ఎవరో దయాభిచ్చ మీద ఎమ్మెల్యే అయినాడు, అది చేసిన ఇది చేసినాడు అని చెప్తాను. ఎవరైనా కానీ మాట్లాడేటప్పుడు నేను కానీ వేరే పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ మాట్లాడేటప్పుడు గతం ఒక పారి ఆలోచన చేసి మాట్లాడితే పెద్ద సమస్య రాదు నీకు. శ్రీ వైఎస్ దివంగతులు రాజశేఖర సార్ గారు ఫస్ట్ 78లో ఆవు దూడ మీద గెలిచి, ఆ తర్వాత హస్తం పార్టీ అంటే ఇందిరా కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద పోటీ చేయడము, ఆ పార్టీలో చాలా నమ్మకంగా ఎదిగి ముఖ్యమంత్రి స్థాయి వరకు రెండో తొలిగా ముఖ్యమంత్రి స్థాయి అయ్యి దురదృష్టవశాత్తు సెప్టెంబర్ 2వ తేదీ 2009 చనిపోవడం జరిగింది. ఆయన జీవితకాలం అంతా మనకేదైతే అన్నం పెట్టిన పార్టీని సున్నం పెట్టకూడదనే ధ్యాయతో ఆయన ఎంతమంది చెప్పినాడు కొత్త పార్టీ పెడతాము, మనకు ముఖ్యమంత్రి పదవి వీలేదన్నా కూడా ఆయన ఎక్కడ దాంతో విభేదించి వచ్చి ముఖ్యమంత్రి స్థాయికి చేరుకున్న వ్యక్తి. ఆయన ముఖ్యమంత్రి అయిన టైంలో ఆ కుటుంబ నేపథ్యం గురించి మాట్లాడితే ఎవరి అదృష్టం వాళ్ళది, ఎవరి దురదృష్టం వాళ్ళది. రాజశేఖర్ సార్ సీఎంగా ఉన్నప్పుడు ఆ కుటుంబ ఆర్థిక వ్యవస్థ ఎంత ఉండేదనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలిసిన విషయమే. ఈ జిల్లా ప్రజలకు ఇంకా బాగా తెలుసు, ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలకు బాగా తెలుసు. అయితే ముఖ్యమంత్రి ఉన్న టైంలో వాళ్ళ కుమారుడు అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు ప్రస్తుత pulivendula ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత స్థాయికి ఎదిగినాడో అందరికీ తెలిసిన విషయమే. ఒక పార్టీని నమ్ముకొని వాళ్ళ ఫాదర్ ముఖ్యమంత్రి అయితే ఆ ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని ఆయన స్థాయి పెంచుకుంటే స్వతంత్ర పార్టీ పెట్టి అన్నం పెట్టిన పార్టీకి సున్నం పెట్టిన వ్యక్తి ఎవరంటే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, శ్రీ వైఎస్ కుటుంబం. అందుకు ఎందుకంటే కాలానుగుణంగా ఎవరు ఏ పార్టీలో ఇమడలేరు, ఎవరు చెప్పి నేనున్నా ఉడకం మోరుగా ఇమడలేరు. పార్టీ అధినాయకత్వం నడుచుకునే విధానం బట్టి వాళ్ళ కింద పనిచేసే లీడర్లు ఇటు అటు మళ్ళుతూ అంటారు. ఆ కోవలోనే జగన్మోహన్ రెడ్డి గారు కానీ సోనియమ్మ పాదయాత్రకు పర్మిషన్ ఇవ్వలేదని చెప్పని, ముఖ్యమంత్రి పదవికి అవకాశం లేదని ఆయన తిరుగుబాటు చేసినాడు. అయినా కూడా ఆదినారాయణ అన్న జమ్ముడు శాసనసభ్యులు ఆదినారాయణ జగన్ రెడ్డి వెనుకబడుతూ ఉన్నాడు, మళ్ళీ ఆ పార్టీ ద్వారానే ఎమ్మెల్యే అయినాడు. ఆ పార్టీ అధినాయకునితో విభేదించి ఎట్లయితే జగన్మోహన్ రెడ్డి సోనియా గాంధీతో విభేదించి పక్కన పార్టీ పెట్టుకున్నాడో, ఈయన కానీ జగన్తో విభేదించి తెలుగుదేశం పార్టీ చేరినాడు. అంటే దీంట్లో దయా దాక్షిణ్యము, ఎవరో కరుణ కటాక్షాలు ఏముంటాయి? కృషి అనేది ఉండాలా. ఏదో 175 సీట్లలో పోటీ చేసిన పార్టీ 11 సీట్ల పరిమితం అయితే మీ అధినాయకుని ఆశీస్సులతోనే అంతా ఓడిపోయారా? మళ్ళీ గెలిచాలి కదా. మీ అధినాయకుడు అంతటా ఈరుడు సూర్యుడు చంద్రుడు అయితే మీ నాయకునికి ఎందుకు 91,000 నుండి 60,000కు వచ్చినాయి ఓట్లు? అది తెలుసుకోండి ఫస్ట్. మీరు మాట్లాడే వాళ్ళందరూ రేపొద్దున మీరు కానీ ఇమడలేరు, ఇమడొచ్చు, రెండు ఉంటాయి. ఇమడలేనప్పుడు బయటకు వచ్చి నిన్ను కానీ వాళ్ళు అట్లా మాట్లాడితే ఊరుకుంటావా? ప్రజాస్వామ్యంలో ఎవరికి ఉన్న హక్కులు వాళ్ళకు ఉంటాయి. ఎవరి వాక్ చాతుర్యాన్ని కానీ ఏమంటారు దానికి, వాళ్ళ ఆత్మాభిమానాన్ని చంపుకొని ఇమడలేరు. అట్టటోడు బయటకు వస్తారు. ఖచ్చితంగా రేపు మున్సిపల్ ఎలక్షన్లలో ఆదినాడన్న చెప్పింది కరెక్ట్, నుండి 100 రూపాయలు నేను ఆ నుండి గెలిపిస్తాను చెప్పింది. ఎందుకు కరెక్ట్ అంటే, మీరు చేసినప్పుడు 2019-21లో మున్సిపల్ ఎలక్షన్లలో అది అంత అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు ఆ కుటుంబం ఉండి ప్రజలకు ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వకోకుండా ఏమికుండా మమ్మల్ని బెదిరించి tdp పోలీసుల ద్వారా అప్పుడు ఉన్నటువంటి సీఏలు కానీ డిఎస్పీలు కానీ బెదిరించి మాతో నామినేషన్లు వేయకుండా 7 జెడ్పీటీసీలు, 7 మండల పార్టీలు, దగ్గర దగ్గర 53, 54 వచ్చేసి ఎంపీటీసీలు, 130, 140 సర్పంచ్లను ఏకగ్రీవం చేసుకుని 33 మున్సిపల్ కౌన్సిల్ ఏకగ్రీవంగా ఇది చేసుకున్నారు. మీకు అంత భరోసా, అంత ప్రజాసేవ చేసినాము, ఈ ప్రాంతం అంతా మా గుప్పెట్లో ఉంటుంది, ఇక్కడ ఏం జరగాలంటే మా కనుసన్నలు జరగాల, ఎందుకంటే మేము భయంతో కాదు, మేమంటే భక్తితో జరుగుతుందని మీకు నమ్మకం ఉంటే ఎందుకు మీరు దౌర్జన్యం చేసి అవతల పార్టీని ప్రజాస్వామ్యబద్ధంగా తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో అధికార పక్షం ప్రతిపక్షం రెండు వహించింది, అట్లాంటి పార్టీకి సంబంధించిన మమ్మల్ని నామినేషన్లు వేయకుండా చేసినారు. ఏం మీరు తెచ్చే తప్పు కానప్పుడు, మీరు చేసే రాజ్యాంగం ఒప్పుకున్నప్పుడు, మీరు చేసే pulivendula మున్సిపాలిటీలు, pulivendula కాన్స్టిట్యూన్సీలో జెడ్పీసీలు, ఎంపీటీసీ పదవులు మీరు ఎక్కడైతే ఇనామస్గా చేసుకొని మీకు ఈరోజు రాజ్యాంగబద్ధమైన మిమ్మల్ని అధికారులు గుర్తించుతారో, రేపు మేము అది అపని చేస్తే తప్పేముంది? తప్పే కానే కాదు. ఎవరు చెప్పినా కూడా జరిగేది అదే. నేను పత్రికాముఖంగా చెప్తాడా, మీరు చేసినప్పుడు తప్పు కానప్పుడు మేము చేస్తే తప్పు ఎందుకు అవుతుంది? మీ దగ్గర లక్షల కోట్ల డబ్బు ఉన్నోళ్ళు మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా అధికారాన్ని ఉపయోగించి గెలుచుకునేప్పుడు మేము చేస్తే తప్పేది ఎందుకు ఉలిక్కిపడతారు? మేము చెబుతాం కదా, ఏదైతే మాకు మీకు మమ్మల్ని సులకనగా మాట్లాడుతున్నారో ఏమని మీ వాళ్ళ tdp వాళ్ళకి ఇక్కడ వచ్చేసి ఏజెంట్లు కాదు ఫస్ట్ ఉండరు, ముందు నంబర్లు చూసుకోని చెప్పి వాళ్ళకి ఎవరు వార్డు నెంబర్ ఉంటారన్నాడు. సేమ్ పరిస్థితి భగవంతుడు కర్మ సిద్ధాంతమే. భగవంతుడు రేపు అది మీకు అది చెబుతాడు. మీ తరపున ఒక మున్సిపల్ కౌన్సిలర్ కానీ మీకు దొరకడు, మీకు ఏజెంట్లు ఉండరు, రాసి పెట్టుకోండి. ఎవరికి వద్దు విద్దు అన్నారు. ఇదే ఒక నాయకుడు, పెద్ద లీడరు చిన్న లీడర్ తెలియదు నాకు, ఒక లీడర్ మాట్లాడుతూ ఆడోళ్ళతో ఎలక్షన్ జరిపించావన్నాడు. నువ్వు కానీ మున్సిపాలిటీ రెచ్చగొట్టి మాట్లాడినావు. నువ్వు ఉండేది యాంపలలో, నువ్వు పులివెందులలో ఓటు హక్కు లేదు నీకు, నువ్వు ఇక్కడ నిలబడలేవు. ఎవడు రెచ్చగొట్టినాడికి ఎన్ని భీకర పథకాలు చేసినా కూడా గతం గుర్తు చేసుకున్నారు కార్యకర్తలు. మీ కార్యకర్తలు గతం గుర్తు చేసుకున్నారు. మీకే చెబుతారు బుద్ధి, అయ్యా మనం చేసింది తప్పుడు పని చేసినప్పుడు ఈరోజు వాళ్ళు మాట్లాడడానికి లేదు, మేము పోటీ చేయము, పోటీ చేసి ఇబ్బందులు పడతాం, మాకు అవసరమా అని చెప్పని. కావున మా ఆదినారాయణ మాట్లాడే అర్హత పులివెందుల వైకాపా లీడర్లకు లేదు. ద్వారా ఎదుగుదల అనేది ఉత్తమ మాట. మీ ద్వారా ఎదుగుదల అయితే నువ్వు సోనియమ్మ ద్వారా నువ్వు ఎదుగుదలైనారు. మీ నాన్నేమో ఒక్క పొర్లు పోకుండా ఆ పార్టీకి అంకితమై శిరసావహించి ఆ కుటుంబాన్ని ప్రధానమంత్రి హోదాలో చూడాలని చెప్పని ఇప్పుడు రాహుల్ గాంధీని కోరుకుంటున్నాడు. దురదృష్టవశాత్తు చనిపోయినాడు. ఇప్పుడు నీ పరిస్థితి ఏంది? నువ్వు రాహుల్ గాంధీలే ఎవరు లేదు అని మాట్లాడుతున్నావు. కావున దయచేసి ఎవరైతే నేను ప్రెస్ మీట్ పెట్టినటువంటి పులివెందుల మున్సిపల్ చైర్మన్ కానీ, మార్కెట్ చైర్మన్ మాజీ వీళ్ళందరూ ఉన్నారు. ప్లస్ మన పులివెందుల వైకాపా లీడర్ అయినటువంటి సతీష్ అన్న కానీ, ఎవరు మాట్లాడినా అర్థం చేసుకోవాలో, మాట్లాడేది కాదు గతం గుర్తు చేసుకుని మాట్లాడితే ఏవి రావు నీకు. ఎవడి సంపాదన వాళ్ళది, ఎవరి కథ వాళ్ళది, ఎదుగుదల అవుతారు. మేము ఎదుగుదల ఉన్నప్పుడు నేను అడిగే క్వశ్చన్ ఒకటే, 175 దాళ్ళు పోటీ చేసి ఉంటే 11 ఎందుకు గెలిచారు? మీ నాయకుని దగ్గర సత్తా ఉంటే మీ పులివెందులలో వైఎస్ఆర్ ఫ్యామిలీ ద్వారానే ఈ పులివెందులతో బతుకుతుంది అన్నప్పుడు మీరు దౌర్జన్యంగా మాకు ఫోన్లు చేపించి బెదిరించి మమ్మల్ని ఎందుకు నామినేషన్లు వేయకుండా చేశారు? ఈ రెండు దానిలకు సమాధానం చెబితే మీరు రేపు నామినేషన్లు వేసుకుంటారు. చెప్పలేని పక్షంలో మీరంతకు మీరు చెబుతాండే కదా, రెండు మూసుకోండి, ఇంట్లో కూర్చోండి, మీ నాయకులకు చెప్పండి. దయచేసి మీ నాయకులకు చెప్పండి, మేము పోటీ చేయము, మనం ఏం చేసినామో అది వాళ్ళు అదే చేసేదానికి సిద్ధంగా ఉండారు, ఇబ్బంది పడేది మేమే అని మీరు పోయి మీ నాయకులకు తెలివి తెప్పిండి, బుద్ధి చెప్పండి. వాళ్ళు చెబితే మీరు పోటీ చేశారనుకో చెప్పినోడు అన్న ఉంటాడు, నాలుగు మాటలు ఎచ్చాడు, ఇబ్బంది పడేది మీరే. దయచేసి ఈ పత్రికా విలేకరుల ముఖంగానే చెబుతాను, పులివెందుల్లో 100% tdp మున్సిపాలిటీని కైవసం చేసుకుంటుంది. నీవు నేర్పిన విద్య నీరజాక్షి, ఇంకా దాంట్లో వేరే ఆలోచన లేదు. వాళ్ళు కానీ మీరు కానీ ఆలోచన పెట్టుకోవాల్సిన పని లేదు. జరిగే తత్వంగా అదే, ఎవరు ఏమనుకున్నా కూడా జరిగేది అదే.